హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను సురంజని రెడ్డి. ఏం జరిగినా మన మంచికే అని అనుకుంటే ఎలా ఉంటుందండి? బాగుంది కదా ఈ మాట. కానీ మన సమస్యలో ఉన్నప్పుడు ఎవరైనా ఇలా అన్నారనుకోండి, మనకు చాలా కోపం వస్తుంది కదండి. కానీ అది నిజమేనటండి. ఏం జరిగినా మన మంచిగా అనుకుంటే మంచిగా జరుగుతుందని పెద్దవాళ్ళు, ఆధ్యాత్మికవేత్తలు, గురువులు చెప్తున్నారండి. మనం కూడా అలాగే అనుకుందామా మరి? అలవాటు చేసుకుందామా? మంచిగా జరుగుతుందని చెప్పడానికి ఒక కథను ఉదాహరణగా ఇప్పుడు మనం చెప్పుకుందాం. ఒకరు ఒక రాజ్యంలో రాజు ఉండేవాడు. ఆ రాజుకి తెలివైన మంత్రి ఉన్నాడు. అతడు ఎటువంటి సమస్యనైనా ఇట్టే పరిష్కరించేవాడు. ఏ మాట మాట్లాడినా రాజుకు నచ్చేది. కానీ ఒక్క మాట మాత్రం నచ్చేది కాదు. అతడు మాట్లాడుతూ మాట్లాడుతూ ఏం జరిగినా మన మంచికే అని చెప్తూ ఉండేవాడు. అప్పుడు రాజుగారికి లోపల చిన్న కోపం వస్తుండేది. కానీ ఎప్పుడు బయటకు అనలే, అనవలసిన అవసరం రాలేదు కాబట్టి. ఒకరోజు రాజుగారు ఒక బార్బర్ని పిలిపించుకొని క్షవరం చేయించుకుంటున్నాడు. ఆ సమయంలో రాజుగారితో పనుండి మంత్రి కూడా అక్కడికి వచ్చి కూర్చున్నాడు. రాజు మంత్రి మాట్లాడుతూ ఉండగా ఆ మంగళతను క్షవరం చేస్తూ ఉన్నాడు. మాట్లాడుతూ రాజుగారు ఇలా పక్కకు చూశాడు. వెంటనే ఆ కత్తితోని ఘాటు పడింది. అప్పుడు రాజుగారికి చాలా కోపం వచ్చింది. అతనికి అందం అంటే చాలా ఇష్టం. అక్కడ ఘాటు పడితే అందం చెడిపోతుందన్న కోపంతో కత్తి తీసి ఆ మంగళాయన్ని చంపబోయాడు. అప్పుడు మంత్రి అక్కడే ఉన్నాడు కాబట్టి, ఓ రాజా ఆగండి ఆగండి, మీరు చిన్న గాయానికి పెద్ద శిక్ష వేస్తున్నారు. ఏం జరిగినా మంచి మన మంచిగా అనుకోవాలి, కానీ అతను చంపేస్తారా మీరు అని చెప్పేసి బతిలాడాడు. అప్పుడు మంగళాయన మీద కోపము రాజుగారికి ఈ మంత్రి మీద ట్రాన్స్ఫర్ అయింది. ఎమ్మటే ఆ కత్తి తీసి అటు ఇసిరేశాడు. ఆ మంత్రి యొక్క చేతి వేలికి తగిలి కట్టయి కింద పడ్డది ఆ ఏలు. అప్పుడు అన్నాడు రాజుగారు వెటకారంగా, ఏం జరిగినా మన మంచికే కదా, నీకు ఆ వేలు కట్టయింది, చాలా మంచి జరుగుతుంది నీకు అన్నాడు. అంతే మహారాజా, ఏ పెద్ద ప్రమాదం తప్పించడానికి నాకు ఈ చిన్న గాయం ఏందో తెలియదు, సరే నేను వెళ్తున్నాను అని చెప్పేసి వెళ్ళాడు. ఈ మంగళాయన రాజుగారి కాళ్ళ మీద పడి బతిలాడాడు, నిన్ను కావాలని చేయలేదు మహారాజా, నన్ను క్షమించండి అని. సరే అని అతన్ని వదిలేశాడు. ఈ కొన్ని రోజుల తర్వాత గాయం మానిపోయింది. రాజుగారు అద్దంలో చూసుకుని బాధపడుతూ ఉండేవాడు ఆ మచ్చను చూసి. ఒకరోజు రాణిని అడిగాడు, నా ముఖం ఎలా ఉందని. ఆ మచ్చ పడ్డప్పటి నుంచి నీ ముఖం అస్సలు బాలే అని చెప్పింది ఆమె. అతనికి చాలా కోపం వచ్చింది. ఎవరి మీద? మంగళాయన మీద. ఈ మంగళాయనకి ఎలాగైనా శిక్ష వేయాలనుకున్నాడు. ఒకరోజు వేట అనే సాకుతో ఈ మంగళాయన్ని ఈ మంత్రిని తీసుకొని అడవికి వెళ్ళాడు. చాలా కోపంగా ఉన్నాడు రాజుగారు. వెళ్తూనే ఉన్నాడు, వెళ్తూనే ఉన్నాడు, వెళ్తూనే ఉన్నాడు. చాలా లోపలికి వెళ్ళాడు. దట్టమైన అడవి వచ్చింది. ఇక వీళ్ళకి ఏం చేయాలో అర్థం కాక వెనకాల ఫాలో అయ్యి వెళ్ళారు. ఒకచోట గుర్రం ఆపి, నువ్వు గిరా గుర్రాల కాడుండు, నేను ఈ మంగళాయన ఇద్దరం కలిసిపోయి నీళ్ళు తాగొస్తామని చెప్పిండు. సరే అని అక్కడ నిలబడ్డాడు మంత్రి. ఇద్దరు వెళ్ళారు, నీళ్లు తాగారు. తిరిగి వస్తుండగా ఒక పాడుబడ్డ బావుంది. అక్కడ రాజుగారు నిలబడి లోపల చూస్తున్నాడు. ఏం చూస్తున్నారని మంగళాయన పోయి పక్కన నిలబడ్డాడు. అప్పుడు మంగళాయన చూ నెట్టేశాడు రాజుగారు ఆ బావిలోకి.
అతను అందులో పడి, ఓ రాజా నన్ను రక్షించండి రక్షించండి అని అని ఏడుస్తున్నాడు. ఏం జరిగినా మన మంచికే, నువ్వు అందులోనే ఉండు, నీకు మంచి జరుగుతుందని చెప్పాడు. మళ్ళీ రాజుగారు వచ్చారు. వచ్చి కోపంగా గుర్రం ఎక్కి ముందుకు వెళ్తున్నాడు. ఈ మంత్రికి ఏమనాలో అర్థం కాలే. ఇంక వెనకాల అతను కూడా వెళ్ళాడు. లోపలికి వెళ్తూనే ఉన్నాడు వెళ్తూనే ఉన్నాడు. చాలా దట్టమైన క్రీకారణ్యం వచ్చింది. ఆ ఈ ఇద్దరు కూడా నరమాంస భక్షకుల కంటపడ్డారు. ఇంకేముంది, ఇద్దరిని తీసుకెళ్ళి చక్కగా పసుపు నీళ్ళతో స్నానం చేపించేసి ఏపమండలు కట్టి కొండదేవతకు బలి ఇస్తానని చెప్పేసి తీసుకెళ్లారు. పూజారి గారు బలిచ్చే ముందు వీళ్ళని ఒకసారి పరిశీలించాడు. అవయవాలు సరిగ్గా లేకపోయినా ఏమైనా గాయాలైనా కూడా ఆ కొండదేవతకు బలి ఇవ్వరనమాట. అలా పరిశీలిస్తున్నప్పుడు రాజుగారి చెవిని చూసి గాయమైంది అని చెప్పేసి వదిలేశాడు. ఈ మంత్రి గారి వేలును చూసి ఇతనికి అవయవం సరిగ్గా లేదని చెప్పేసి వదిలేశాడు. వీళ్ళిద్దరు పనికిరారని చెప్పేసి వదిలేయగానే వాళ్ళిద్దరు బతుకు చేయడం అని చెప్పేసి పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చారు. వచ్చి వస్తూ, నేను తప్పు చేశాను మంత్రి, మన ఆ మంగళాయన్ని బాయలు తోసేసిన మనం తీద్దాంపా అని చెప్పేసి ఇద్దరు కలిసి వచ్చి ఆ మంగళాయన్ని బయటికి తీశారు. బయటికి తీసి, ఓ మంగళాయన మంగళాయన, నువ్వు చాలా మంచి పని చేసినావు ఆ రోజు. ఆ రోజు కనుక నువ్వు ఘాటు పెట్టకపోయి ఉంటే నేను ఈరోజు నా ప్రాణాలే పోయేవి. నాకు మంచి జరిగింది. మంత్రి చెప్పినట్టు ఏం జరిగినా మంచి అనుకుంటే బాగుంటుంది అని అన్నాడు. అప్పుడు మంత్రి కూడా నవ్వుతూ, ఓ మహారాజా, అదే రోజున మీరు నా వేలుని కట్ చేశారు, అది నాకు ఈరోజు మంచి జరిగింది నాకు అన్నాడు. అప్పుడు మంగళాయన కూడా, ఓ మహారాజా, మీరు బాధ మీరు బాధపడుతున్నారు నన్ను ఇంట్లో తోసేసిందని, కానీ నన్ను ఇంట్లో తోయడం వల్ల నా ప్రాణం నిలబడ్డది. మీ ఇద్దరికి గాయాలైనాయి కాబట్టి వాళ్ళు వదిలేశారు. నాకే గాయం లేదు, నేను మీతో వచ్చి ఉంటే నా ప్రాణం పోయేది, నాకు కూడా మంచి జరిగిందన్నారు. ఈ ఈ విధంగా ముగ్గురు కూడా మంచి జరిగింది అనుకుంటున్నారు. ఏం జరిగినా మన మంచికే అంటే మంచి జరుగుతుందేమో. మనం మనం కూడా అలా అనుకుందామా మరి?